వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఇల్లు, ప్రతి ఒక్కరికి ఉపాధి, ఆ రెండు నినాదాలతో పార్టీ ముందుకు పోయింది. కానీ ఇక్కడ పులివెందుల్లో దాదాపు ఎనిమిది వేల ఇల్లు నిర్మాణం జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టడం, దానికి తెలుగుదేశం వాళ్ళు మోకాలు అడ్డుపడి మోకాలు అడ్డేసి కోర్టుకు పోవడం, చిన్న ఇష్యూ అది, కోర్టుకు పోవడం. ఇండస్ట్రియల్ ఏరియాలో మీరు ఎట్లా ఇండ్లు కడతారు అనే దాని మీద కోర్టుకు పోయినారు వాళ్ళు. తర్వాత కోర్టు నుంచి ఇది రావడానికి దాదాపు సంవత్సరం పైన పట్టింది. రాష్ట్రంలో అన్ని చోట్ల ముందు మొదలు పెడితే పులివెందుల్లో మాత్రం ఒకటిన్నర సంవత్సరానికి మొదలు పెట్టడం జరిగింది. కారణం కూటమి ప్రభుత్వమే. అప్పుడు వాళ్ళు తెలుగుదేశం మిగతా పార్టీలు సరే అది అధిగమించి ఇల్లు నిర్మాణం చేపట్టినాం. చేపట్టిన తర్వాత దాదాపు మూడు సంస్థలకు ఆ ఇంటి నిర్మాణం తొందరగా కావాలని మనం మొదలుపెట్టాం. మొదలుపెట్టిన తర్వాత దాదాపు నాలుగు వేల ఇల్లు పైన పునాదులు అయిపోయి బేస్మెంట్ స్లాబుల వరకు వచ్చినాయి. దురదృష్టవశాత్తు మా ప్రభుత్వం పోవడం, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఒక కక్ష సాధింపు చర్యతో జగనన్నకు మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఆ ఇంటి ఇండ్లను గురించి నిజంగా పేదవాళ్ళ కడుపు కొడుతున్నారు. ప్రభుత్వం పోయిన వెంటనే రాత్రికి రాత్రి అక్కడ ఉన్న మొత్తం మెటీరియల్ని దొంగిలించడం జరిగింది. మేము అప్పుడు డిఎస్పి వినోద్ కుమార్ గారికి అప్పుడు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కొంతమంది నాయకులు అవి దొంగతనం చేసినారు, వాటి మీద విచారణ చేయండి అని కూడా మేము చెప్పడం జరిగింది. ఆ విచారణ అసలు లేదు. తర్వాత రాక్ రాక్రీట్ అనే ఒక సంస్థ కోర్టుకు పోవడం జరిగింది. వాళ్ళకి మాకు బిల్లులు రావట్లేదని వాళ్ళు కోర్టుకు పోయినారు. ఇప్పటి వరకు కోర్టులో అట్లనే ఉంది, ఎక్కడ వేసిన గొంగలి అట్లనే ఉంది. ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. ఈ ప్రభుత్వానికి కనీస ఇంగిత జ్ఞానం ఉంటే ఆ కోర్టుకు పోయిన దాని మీద ఒక అఫిడవిట్ కూడా వాళ్ళు కౌంటర్ వే వేయలేదు. ఎందుకు వేయట్లేదు కౌంటర్? వాళ్ళు కౌంటర్ వేసి అది ప్రజల సొమ్ము, అది ఆ మొత్తం పేదల కోసం ఇచ్చిన కేటాయించిన డబ్బులు అవి. ఆ ఇండ్లన్నీ పూర్తి చేస్తే దాదాపు ఎనిమిది వేల మంది ఇండ్లలో చేరతారు కదా. మా ప్రభుత్వంలో అక్కడ మొత్తం ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చినాం, రోడ్లు వేసాము, కరెంటు ఇచ్చినాము, మంచినీళ్ళ సౌకర్యం ఉంది. ఇప్పుడు అక్కడ కావాల్సిందంతా ఒక ఎస్టీపీ. ఆ ఎస్టీపీకి ఒక ఇరవై కోట్లు ఖర్చు పెడితే ఎనిమిది వేల మంది ఇళ్లలో చేరతారు. ఎందుకు ఇంత తాత్పర్యం చేస్తున్నారు? ఎందుకు ఇంత కక్ష సాధింపు ఈ పులివెందుల మీద? ప్రభుత్వం కళ్ళు తెరవాల. కళ్ళు తెరిచి అది అది కూటమి ప్రభుత్వం ఆ మొత్తం ప్రాజెక్ట్ని పూర్తి చేయాల.
ఈ లబ్ధిదారులతో మేము ముప్పై ఐదు వేల రూపాయలు తీసుకున్నాము, అది వాస్తవం. అది మున్సిపాలిటీ కమిషనర్ పేరు మీద, హౌసింగ్ ఏఈ గారి పేరు మీద స్టిల్ ఇప్పటికి కూడా డిపాజిట్లు అదే అలాగే ఉన్నాయి, దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు. మేమన్నా స్థలం చూపించినాం, బేస్మెంట్ వేసినాం, స్లాబుల వరకు తీసుకుపోయినాం, రోడ్లు వేసినాం, నీటి కనెక్షన్లు ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాం. కానీ గతంలో టిడ్కో అనే ఒక సంస్థ సంస్థ ద్వారా ఇక్కడ ఇండ్లు చేపట్టడం జరిగింది. కనీసము పునాదులు కూడా వేయలేదు. ఆ రోజు పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు కూడా వసూలు చేసినారు. ఆ డబ్బులు కూడా లబ్ధిదారులకు వాళ్ళ ప్రభుత్వం వెనక్కి ఇవ్వలేదు. నేను వైఎస్ మనోహర్ రెడ్డి సారు క్యాంప్ ఆఫీస్లో ఉన్నప్పుడు ఆ టిడ్కో మీద మేము మాట్లాడడం, ఆ డబ్బులు మొత్తం పులివెందుల మున్సిపాలిటీకి తీసుకురావడం జరిగింది. మేము గొప్పనా, మీరు గొప్పనా? మీ ప్రభుత్వంలో మీరు ఎందుకు చేయలేకపోయినారు? మీరు ఎన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, ఎందుకు పులివెందుల్లో ఒక ఇండ్లు కూడా మీరు ఇవ్వలేదు? దివంగత నేత రాజశేఖర రెడ్డి సారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పులివెందుల మున్సిపాలిటీలో దాదాపు ఐదు వేల ఇల్లు కట్టాం. మీరు కట్టిన ఒక ఇండ్లు చూపించగలరా? మేము మళ్ళీ ఎనిమిది వేల ఇల్లు తీసుకొచ్చాం పేద పేదల కోసం, కానీ మీరు అడ్డుకున్నారు. మీకు ఇంగిత జ్ఞానం ఉంటే, మీకు ప్రజల మీద ప్రేమ అభిమానం ఉంటే, మీకు ఒక చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయండి. మేమందరము ఇదే కోరుతున్నాం. రాజకీయాలను పక్కన పెట్టి అభివృద్ధికి మీరు అందరూ తోడ్పడండి అని మేము మేము కోరుతా ఉన్నాం. లేకపోతే మీరు దీని మీద ఒక నెల రోజుల్లోపు ఏది చేయకపోతే ఇలాంటి ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా, అంటే ఈరోజు మేము ఆర్డీఓకి ఒక రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నాం అంతవరకే. మీరు కనుక దాని మీద స్పందించకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. మేము ప్రజా ఉద్యమంలోకి పోతాం, ఖచ్చితంగా ప్రజలను చైతన్యవంతులను చేస్తాం, అది ఆ జగనన్న కాలనీని సాధించి తీరుతామని నేను తెలియజేస్తాను.